Hi hello welcome to Burning Topic. నేను ప్రత్యూష. ఫారెన్ చదువులు, ఫారెన్లో ఉద్యోగాలు, ఫారెన్లోనే సెటిల్మెంట్. కానీ ఇప్పుడిప్పుడే ఫారెన్లో ఎంత దుర్భర పరిస్థితి ఉందో అర్థమవుతోంది మన వాళ్ళకి. రెడిట్లో ఒక ఇండియన్ స్టూడెంట్ రాసిన లెటర్ గురించి ఒకసారి చెప్పుకోవాలి. ఇక్కడ కెనడాలో చదువంటే ఏదో ఊహించేసుకుని ఫ్లైట్ ఎక్కేసి వచ్చేస్తారు. కానీ ఇక్కడ ప్రొఫెసర్లకి చదువు చెప్పాలన్న ధ్యాసే ఉండదు. ఫీజులు ఎక్కువ, ఆ చదువు తక్కువ. ఇక సిలబస్ కూడా ఏనాడో కాలం చెల్లింది. వాళ్ళిచ్చే డిగ్రీ చూసి ఎవడు జాబ్ కూడా ఇవ్వడు. పైగా ఖర్చులు ఎక్కువ, అద్దెలు, పచారీ సామాన్ల రేట్లు ఊహించిన దానికంటే చాలా ఎక్కువ. బతకడానికి ఊబర్లోనో గోడౌన్స్లోనో పనిచేయాలి. సో పెద్ద చదువుల కోసం భారత్ని వీడొద్దు అంటూ రాసుకొచ్చాడు. ఇది అక్షరాల నిజం. మొన్న మధ్య New Zealand immigration minister Erica Stanford ఒక కామెంట్ చేశారు. భారతీయుల ఈమెయిల్స్కి రిప్లై ఇవ్వడమా, నో వే అని తీసిపడేశారు. వెరీ రీసెంట్గా అమెరికా నేవాక్ ఎయిర్పోర్ట్లో ఒక ఇండియన్ స్టూడెంట్ని నేల మీద పడేసి పెడరెక్కలు విరిచి చాలా ఘోరంగా అవమానించారు. ఒకప్పుడు ఇమిగ్రెంట్స్ని చాలా గౌరవంగా చూసేవాళ్ళు, ఇప్పుడు తమను దోచుకోవడానికి వచ్చారు అన్నట్లుగా చూస్తున్నారు. అందుకే సంకెళ్ళు వేసి మరీ గుంజుకొచ్చి ఇండియాలో పడేశారు. సో చదువులకని విదేశాల వెంట పట్టం తగ్గింది. ఫారెన్ ఉద్యోగాల కోసం ఆరాటం కూడా తగ్గింది. విదేశాల్లో ఉండలేని పరిస్థితులు వచ్చేసాయి ఇప్పుడు. అన్నింటికంటే భారత్ వేగంగా అభివృద్ధి చెందుతోంది. ప్రశాంతతంతా కుప్ప పోసినట్లుగా పరిస్థితులన్నీ ఇండియాలోనే బాగున్నాయంటున్నారు నిపుణులు. సో ఇక ఇండియా ఫేట్ మారబోతోందా? భవిష్యత్తులో ఇండియానే విదేశీయులకి కేర్ ఆఫ్ అవ్వబోతోందా? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాళ బర్నింగ్ టాపిక్లో. అమెరికాలో ఎంఎస్ చేయడం చాలా మందికి కల. అలా ఎంఎస్ పూర్తి చేయగానే ఇలా ఫుల్ టైం జాబ్ వచ్చేస్తుంది, త్వరగా సెటిల్ అయిపోవచ్చని ఆశ. ఆ రోజులు ఎప్పుడో పోయాయి. ఇండియాలో బీటెక్ చేయగానే ఎంఎన్సీలో జాబ్ వచ్చింది ఒకరికి. రెండేళ్లలో ప్రమోషన్స్ కూడా వచ్చాయి. కానీ అమెరికాపై మోజుతో ఉన్న ఉద్యోగం మానేసి అప్పు చేసి మరీ వెళ్ళాడతను. ఎంఎస్ పూర్తయింది, కానీ జాబే రాలేదు. చేసేది లేక ఇంటి నుంచే డబ్బులు పంపించమంటున్నాడు అతను. ఇది ఒకరి రియల్ స్టోరీ. అమెరికాలోనే కాదు, ఫారెన్లో చదువుదామని, అక్కడే ఉద్యోగాలు చేద్దామని, అక్కడే స్థిరపడిపోదామనుకున్న వారి పరిస్థితి దాదాపుగా ఇలాగే దారుణంగా ఉంది.
ఫారెన్ అనగానే ఎక్కడ లేని క్రేజ్ వచ్చేస్తుంది చాలా మందికి. పుట్టినరోజు ఫంక్షన్లకు ఫారెన్, పెళ్లి చేసుకోవాలి అన్నా డెస్టినేషన్ వెడ్డింగ్ పేరుతో ఫారెన్, సరదాగా ఎక్కడికైనా వెళ్లాలన్నా ఫారెన్, చదువు ఉద్యోగాలకైనా సరే ఫారెన్ ఫారెన్, ఇలా ప్రతిదీ ఫారెన్ ఆప్షన్గా తీసుకుంటున్నారు. బట్ అన్నింటికీ ఫారెన్ అనే ముందు ఒక్కసారి వెనక ముందు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆపరేషన్ సింధును ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలి. చదువుకోవడానికి ఎక్కడా లేనట్టు ఇరాన్ వెళ్లి మరీ చదువుకోవాలా? అందులోనూ బోలెడన్ని రిస్ట్రిక్షన్స్ ఉండే ఇరాన్లో చదువుకోవడమా? పోనీ ఇండియా కంటే బెటర్ ఎడ్యుకేషన్ అక్కడ దొరుకుతోందా? సరే, వాళ్ల కారణాలు వాళ్లకున్నాయి అనుకుందాం. కానీ ఒక్కోసారి విదేశీ చదువు ప్రాణాల మీదకెలా తీసుకొస్తుందో చెప్పే ఉదంతమిది.
ఇరాన్పై ఇజ్రాయెల్ సడన్ అటాక్ చేసింది. తెల్లారేసరికి బాంబులతో విరుచుకుపడింది. ట్రంప్ మరీ భయపెట్టేశారు. వీలైనంత త్వరగా టెహ్రాన్ వదిలి వెళ్లిపోవాలి అన్నారు. వార్నింగ్ ఇచ్చారు. సరే, ఎక్కడికని వెళ్లేది? ఆల్రెడీ గగనతలాన్ని మూసేసింది ఇరాన్. అక్కడి నుంచి ఫ్లైట్స్ రావడం గానీ మన ఫ్లైట్స్ వెళ్లడం గానీ అసంభవం. అలాగని ఇండియా చూస్తూ ఊరుకోలేదు. నాలుగు వేల మంది భారత విద్యార్థులు ఉన్నారక్కడ. ఇక చేసేది లేక ప్లాన్ బి స్ట్రాటజీ తీసుకుంది భారత్. ఎలాగో తిప్పలు పడి విద్యార్థులను పక్కనే ఉండే అర్మేనియా దేశానికి తరలించారు. అర్మేనియా రాజధాని యెరెవాన్కు భారత్ ప్రత్యేక విమానాన్ని పంపించి సిద్ధంగా ఉంచింది. నూట పది మంది విద్యార్థుల్ని ఎక్కించుకుని సేఫ్గా న్యూఢిల్లీకి తీసుకొచ్చింది. ఇంకా వేల మంది ఇండియన్ స్టూడెంట్స్ చిక్కుకుపోయారక్కడ. వాళ్ళందరినీ ఎయిర్ లిఫ్ట్ చేయడం ఎంత కష్టం అసలు. ఈలోపే జరగకూడనిది జరిగితే తల్లిదండ్రులకు ఎంత శోకం. సరే, ఇరాన్ నుంచి సురక్షితంగా వచ్చేశారు అని అనుకుందాం. మళ్లీ తిరిగి వెళ్తారా? ఒకవేళ తిరిగి వెళ్లే పరిస్థితే లేకపోతే ఇప్పటిదాకా చదివిన చదువులు ఏమైపోవాలి? సగం చదువుకి డిగ్రీ ఇవ్వరు కదా. ఆల్రెడీ మెడిసిన్ చదవడానికి యుక్రెయిన్ వెళ్లిన వాళ్ల పరిస్థితి ఏమైందో చూశాం. రష్యా ఊహించని విధంగా మిలిటరీ యాక్షన్కు దిగడంతో యుక్రెయిన్లో చదువుకుంటోన్న పంతొమ్మిది వేల మంది భారత వైద్య విద్యార్థులకు దిక్కుతోచని స్థితి ఏర్పడింది. ఆ రోజు కూడా భారీ స్థాయిలో ఎయిర్లిఫ్ట్ చేసింది భారత్. సరే, సురక్షితంగా వచ్చారు, అంతవరకు హ్యాపీస్. What next? అక్కడ అర్ధాంతరంగా ఆపిన చదువులను భారత్లో కొనసాగిస్తామని అడిగితే కేంద్రం అస్సలు ఒప్పుకోలేదు. అంటే అన్నేళ్ల చదువు వ్యర్థమైనట్టేగా. ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ల పరిస్థితి అయితే దారుణం. ట్రంప్ వచ్చాక అమెరికా అంటేనే భయపడుతున్నారు. ఆల్రెడీ అమెరికాలో వలసదారుల గ్రీన్ కార్డు ప్రాసెసింగ్ ఆలస్యమవుతోంది. H one B, L one వీసాలపై కొత్తగా ఆంక్షలు పెట్టే ఆలోచనలో ఉన్నారు. మరీ ముఖ్యంగా అమెరికాలోని కొన్ని రాష్ట్రాల్లో విదేశీ ఉద్యోగులపై స్థానికులు తిరగబడుతున్నారు. తమ ఉద్యోగాలను కొల్లగొడుతున్నారనే కోపం వాళ్లది. అందులో నిజం లేకపోలేదు. ఎందుకంటే ఎంఎస్ చదివినా టాలెంటెడ్ జాబ్స్ రాకపోవడం, పార్ట్ టైం కోసం చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తుండటంతో అసలైన అమెరికన్లకు ఉద్యోగాలు రావడం లేదు.
అది ఇమ్మిగ్రేషన్ పాలసీలో వచ్చిన చేంజెస్ కావచ్చు, ఆయా దేశాల్లో పెరుగుతున్న క్రైమ్ కావచ్చు, లేదా ఆయా దేశాలు అంటే ముఖ్యంగా జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ లేదా United Kingdom, Australia, Canada, United States of America, ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా లోకల్స్కి అంటే అక్కడ పుట్టి అక్కడ పెరిగి అక్కడ సిటిజన్షిప్ ఉన్న వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇవ్వటం అనేది ఆయా ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలుగా కనపడుతున్నవి.
పోనీ కెనడా వెళ్దామా అంటే అక్కడా అదే పరిస్థితి. భారతీయులపై వీసా ఆంక్షలు పెట్టింది కెనడా. రెండు దేశాల మధ్య డైలాగ్ వార్ నడవడంతో స్టూడెంట్ వీసాలు, టూరిస్టు వీసాలను ఆమోదించడం గణనీయంగా తగ్గించింది. దానికి తోడు కెనడాలో భారతీయులపై జాత్యహంకారం దాడులు విపరీతంగా పెరిగిపోయాయి. అమెరికాలోని ఉద్యోగాలను భారతీయులు ఎలా కొల్లగొడుతున్నారో కెనడాలోనూ ఆపర్చునిటీస్ అలాగే ఒడిసిపడుతున్నారు. దీంతో భారతీయులపై దాడులు పెరిగాయి. అంతేకాదు, ఒకప్పుడు కెనడాలో పర్మనెంట్ రెసిడెన్స్ ఈజీగా వచ్చేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కొన్నేళ్ల పాటు ఎదురు చూడాల్సిన పరిస్థితి.
ఇక యునైటెడ్ కింగ్డమ్ వీసా నిబంధనలను మరింత కఠినంగా చేసింది బ్రిటన్. అమెరికా తర్వాత బ్రిటన్కే భారతీయ విద్యార్థులు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. దీంతో కొన్నాళ్ల పాటు యూకే వెళ్లి చదువుకుంటోన్న ఇండియన్ స్టూడెంట్స్ సంఖ్య పెరిగింది. దీంతో ఇండియన్ స్టూడెంట్స్కు రిస్ట్రిక్షన్స్ పెట్టడం మొదలైందక్కడ. మరీ ముఖ్యంగా వర్క్ వీసాలపై నియంత్రణలు, ఫ్యామిలీ వీసాలకు సంబంధించిన డాక్యుమెంటేషన్ అత్యంత కఠినతరం చేసింది.
ఇచ్చేవి రూపాయల్లో కాకపోతే చాలు, ఏ దేశానికైనా వెళ్ళిపోతారు. అర్థం కాలేదా? చాలా మందికి డాలర్ డ్రీమ్స్ ఉంటాయి, కానీ దానికి కొన్ని అర్హతలు ఉండాలి. కానీ విదేశం అయితే చాలు, ఇచ్చే జీతం రూపాయల్లో కాకపోతే చాలు అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలా వెళ్ళి నానా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కోకొల్లలు. ఒక ఎగ్జాంపుల్ కావాలా? మొన్న మధ్య కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చొరవతో కొందరు ఇరాన్ నుంచి ఇండియాకు వచ్చారు. కానీ ఇరాన్లో ఎంత నరకం అనుభవించారో తెలుసా? మంచి కంపెనీ, భద్రత ఉంటుందని ఏజెంట్ చెప్తే ఇరాన్కు వెళ్లారు. తీరా వెళ్ళాక తీసుకెళ్లి సరిహద్దు ప్రాంతంలోని కంపెనీలో పడేశారు. నిత్యం టెర్రరిస్టులు, సైన్యం మధ్య ఎదురుకాల్పులే, ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతకాల్సిన పరిస్థితి. సో అలా ఉంటుంది కొన్నిసార్లు విదేశాల్లో.
చాలా మంది మర్చిపోతున్న విషయం ఒకటుంది. ఈ ప్రపంచంలో అమెరికా, చైనా, జర్మనీ తర్వాత ఆ స్థాయిలో ఆర్థిక వ్యవస్థున్న దేశం భారతదేశమే. వరల్డ్లో ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ ఇండియాదే. ఈ మధ్య జపాన్ను సైతం అధిగమించాం. త్వరలోనే జర్మనీని కూడా దాటేస్తాం. అయినా సరే ఇండియా అంటే అభివృద్ధి చెందుతున్న దేశంగానే చెప్తారు. బట్ పరిస్థితి అలా లేదిప్పుడు. టూరిజానికి, హెల్త్ టూరిజానికి, ఉద్యోగ, వ్యాపార అవకాశాలకు, చదువులకు భారత్లోనే చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మనది ఫెంటాస్టిక్ ఇండియా. అన్నీ ఉన్నాయి ఇక్కడ. ముఖ్యంగా చదువుల కోసం వెళ్తున్న వారే ఎక్కువ మంది. భారతీయ విద్యార్థుల కారణంగా అమెరికా, కెనడా, బ్రిటన్లో ఎన్నో యూనివర్సిటీలు బతుకుతున్నాయి. భారత్ నుంచి ఏటా పదమూడు లక్షల మంది భారతీయులు వివిధ దేశాలకు వెళ్తున్నారు. వీరిలో విదేశీ చదువుల కోసం తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లే వాళ్లే ముప్పై ఎనిమిది శాతం ఉంటున్నారు. ఇలా చదువు కోసం మన వాళ్లు పెడుతున్న ఖర్చు అక్షరాల నాలుగు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు. ఈ ఏడాది ఈ ఖర్చు ఐదు లక్షల ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలకు చేరుతుందని అంచనా. అనుకుంటారు గాని అమెరికా, కెనడాలో ఉన్నవన్నీ గొప్ప యూనివర్సిటీలేం కాదు. మెజార్టీ యూనివర్సిటీలు చోటామోటానే. దానికే ఆహా ఓహో అనుకుంటూ ఒక్కొక్కరు దాదాపు ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెడుతున్నారు. భారత్లోని ఐఐటీలు, ఐఐఎంలు, ట్రిపుల్ ఐటీలు, ఎన్నో ప్రైవేట్ యూనివర్సిటీల్లో అమెరికా, కెనడా కంటే గొప్ప చదువులు చెప్తున్నారు. కాకపోతే మనకు అందని ద్రాక్షే తీపి కదా. టూరిజం కోసం విదేశాలకు వెళ్తుంటారు. అదేదో ఇండియాలో ఉన్న అద్భుతాలన్నీ చూసేసినట్టు. ఇండియాను పూర్తిగా ఎక్స్ప్లోర్ చేయడానికే జీవితకాలం సరిపోదు. కశ్మీర్ టు కన్యాకుమారి చూడాల్సిన ప్రదేశాలు బోలెడు. ఆధ్యాత్మికంగా కావచ్చు, ఆహ్లాదపరంగానూ కావచ్చు, ప్రపంచాన్ని మైమర్పించే ప్రదేశాలు కావచ్చు, అన్నింటికీ కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచే ప్రాంతాలున్నాయి. కానీ అవన్నీ వదిలేసి టూరిజం పేరుతో విదేశాలకు వెళ్తున్నారు. మాల్దీవులను మనం ఎంతగా ఓన్ చేసుకున్నామంటే అదేదో మన దేశమే అన్నట్టుగా వెళ్ళొచ్చేవాళ్లు లక్షల మంది ఉన్నారు. ఆ దేశానికి వస్తున్న ఆదాయంలో ఇండియన్ పోర్షనే ఎక్కువ. అయినా సరే మాల్దీవులు మనకే తోక జాడించింది.
ఇక టూరిస్టు ప్లేసెస్ కోసం ఎక్కువ మంది భారతీయులు వెళ్లే దేశం థాయిలాండ్. ముఖ్యంగా వేసవిలో బ్యాంకాక్ వెళ్లేవాళ్లుంటారు. బట్ నిజంగా బ్యాంకాక్ అంత సేఫ్ కంట్రీనా అంటే ఎప్పుడు భూకంపాలొస్తాయో తెలియని దేశం అది. సో రిస్క్ తీసుకుని వెళ్లడమే. హెల్త్ టూరిజం పేరుతో విదేశాల్లో వైద్యం చేయించుకోవడానికి వెళ్తుంటారు. కానీ చాలా మందికి తెలియందేంటంటే అమెరికాలోనైనా సరే మెరుగైన వైద్యం అందిస్తున్నది అమెరికన్స్ కాదు, అక్కడికి వెళ్లి స్థిరపడిన విదేశీయులు. అసలు హెల్త్ టూరిజంలో ఇండియాను మించిన దేశం లేదనే చెప్పాలి. మన దగ్గర అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్యం అందుతుంది, అందులో గ్యారంటీ. మరీ ముఖ్యంగా హెల్త్ టూరిజానికి హైదరాబాద్ కేరాఫ్ అని చెప్పాలి. సపోజ్ వెన్నెముకకు ఆపరేషన్ చేయాల్సొస్తే ఫారెన్లో నలభై లక్షలు ఖర్చవుతుంది. హైదరాబాద్లో కేవలం రెండు లక్షల రూపాయలతో అయిపోతుంది. ఇక కీళ్ల మార్పిడికి విదేశాల్లో పదిహేను లక్షలు ఖర్చు పెట్టాలి. మరిక్కడ లక్షన్నర నుంచి రెండు లక్షలు చాలు. పైగా ఫారెన్తో పోల్చితే మన దగ్గర చేయించుకునే ఆపరేషన్లలో సక్సెస్ రేటు ఎక్కువ. అందుకే Dubai, Saudi Arabia, Sri Lanka, Bangladesh, మాల్దీవులు, Uganda, Nigeria, Tanzania, Mozambique, Kenya నుంచి ఎక్కువ మంది ఇండియాకు వస్తుంటారు. ఉద్యోగ వ్యాపారాలకు పుష్కలమైన అవకాశాలు ఉన్న దేశం భారత్ మాత్రమే. మన దగ్గరున్న జనాభానే ప్రపంచ మార్కెట్కు బలం. పైగా ప్రపంచంలో మరే దేశంలోనూ లేనంత యువత భారత్లోనే ఉంది. సో ఎవరు ఏ టెక్నాలజీని తీసుకొచ్చినా దాన్ని ట్రై చేయాల్సింది యువతే. కొత్త ప్రోడక్ట్స్ను మొదటిగా ప్రయత్నించేది కూడా యువతే. సో వ్యాపార అవకాశాల పరంగా భారత్ అద్భుతమైన డెస్టినేషన్.
స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరిగింది. భారతదేశంలో కూడా quality of education, quality of health పెరిగింది. ఓకే, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో వరల్డ్ స్టాండర్డ్స్ వల్ల అదొక్కటే సమస్యగా కనపడుతుంది. కానీ మిగతా పరంగా చూసుకున్నప్పుడు ముఖ్యంగా మనుషులకి డొమెస్టిక్ సర్వెంట్స్ దగ్గర నుంచి డొమెస్టిక్ హెల్పర్స్, డొమెస్టిక్ విషయాల్లో సహాయం చేసేవాళ్ళు కానీ, లేకపోతే వేరే దేశాల్లో స్థిరపడిన మన నాన్ రెసిడెంట్ ఇండియన్. ఇంకో కారణం ఏంటంటే అక్కడ సెకండ్ క్లాస్ సిటిజన్స్గా ఎందుకు ఉండాలి, మనకి science, technology, engineering, mathematics, medicine రంగాల్లో we are doing very well కదా, మన భారతదేశం తిరిగి వెళ్ళి మనం అక్కడే స్థిరపడవచ్చు కదా. మేబీ ఇక్కడ కొన్ని డాలర్స్ లేకపోతే కొన్ని పౌండ్స్ ఎక్కువ రావచ్చు, కానీ మన అనే ఒక సాంప్రదాయత, తర్వాత మనుషుల మధ్య ఆ అవినాభావ సంబంధాలు, ఫ్యామిలీ రిలేషన్స్, వీటి మూలంగా they wanted to come back to India అనేది ఒక జనరల్ ట్రెండ్, ఒక ప్యాటర్న్.
ఇందాక చెప్పుకున్నాం అమెరికా, చైనా, జర్మనీ తర్వాత ఇండియానే అని. ప్రస్తుతం ఉద్యోగాల కోసం విదేశాలకు వెళ్తున్న వారిని చూస్తున్నాం. భవిష్యత్తులో ఈ సీన్ రివర్స్ కాబోతోంది. అమెరికా, యూరప్ దేశాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ తగ్గిపోతోంది. అక్కడి జనాభా తగ్గడమో, వృద్ధుల సంఖ్య పెరగడమో కారణం ఏదైనా తయారీ రంగం మొత్తం భారత్కు షిఫ్ట్ అవుతోంది. ఆల్రెడీ యాపిల్ ఫోన్లు మన దగ్గరే తయారవుతున్నాయి. రేపొద్దున్న టెస్లా కూడా ఇండియాకు రావచ్చు. మల్టీనేషనల్ కంపెనీలు భారత్ బాట పడితే ఉద్యోగాల కోసం మనవాళ్లు వెళ్లడం కాదు, మనమే ప్రపంచానికి ఉద్యోగాలు సృష్టించే వాళ్ళమవుతాం.
వీసాలు రిజెక్ట్ చేసినా ఆదాయం వస్తుంది. అలా వీసాలు రిజెక్ట్ చేయడం ద్వారా వచ్చిన ఆదాయం ఎంతో తెలుసా? పద్నాలుగు వందల పది కోట్ల రూపాయలు.
యూరోప్లో ఏ దేశానికి వెళ్లాలన్నా షెంజన్ వీసా అవసరం. భారతీయులతో పాటు చాలా మందికి అక్కడ పర్యటించడం, చదువుకోవడం అవసరం. బట్ యూరప్కే మన వాళ్ళ అవసరం లేదు. అందుకే షెంజన్ వీసాలని రిజెక్ట్ చేస్తూ వందల కోట్లు ఆర్జిస్తోంది యూరోప్.
చాలా మంది చెప్పుకోరు గాని విదేశాల్లో బతకలేక బతుకుతున్న వాళ్ళు లక్షల మందున్నారు. ఇక భరించలేక తిరిగి భారత్కొచ్చేస్తున్న వాళ్ళు లక్షల మందే ఉన్నారు. కాకపోతే హైలైట్ కావడం లేదంతే. ముఖ్యంగా యుద్ధ భయాలు విదేశాల్లో ఉండనివ్వని పరిస్థితి తీసుకొస్తోంది. పశ్చిమాసియాలో యుద్ధం కారణంగా గల్ఫ్ దేశాల్లో ఉంటున్న ఎనభై లక్షల మంది భారతీయులు భయంతో బతుకుతున్నారు. వారిలో మెజార్టీ ఇండియన్స్ తిరిగి స్వదేశానికి వచ్చేయాలనే చూస్తున్నారు. ఉద్యోగం కంటే జీవితం ఇంపార్టెంట్ కదా, అందుకు. ఇక ప్రస్తుత పరిస్థితుల్లో యెమన్, లెబనాన్, సిరియా వంటి దేశాల్లో ప్రయాణం అత్యంత ప్రమాదకరంగా మారింది. అటు ఇండియాతో తమ వైఖరి కారణంగా తుర్కియే, అజర్బైజాన్ను భారతీయులే బ్యాన్ చేశారు. యూరోప్లోని చాలా దేశాల్లో పర్యాటకులకు వ్యతిరేకంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. వచ్చిపోయే పర్యాటకుల వల్ల ప్రశాంతత లేకుండా పోతోందనేది వారి వాదన. ముఖ్యంగా స్పెయిన్, ఇటలీ, ఫ్రాన్స్ వంటి దేశాల్లో టూరిస్టులపై ఆందోళనలు కూడా జరుగుతున్నాయి. యూరోప్లో ఈ మధ్య వీసాల తిరస్కరణ చాలా పెద్ద ఎత్తున జరుగుతోంది. ప్రెజెంట్ వీసా తిరస్కరణలతో భారతీయులు దారుణంగా నష్టపోతున్నారు. ఎందుకంటే వీసా అప్లికేషన్ కోసం కట్టిన ఫీజులు నాన్ రిఫండబుల్. అంటే వీసా రిజెక్ట్ అయినా ఫీజు తిరిగివ్వరు. అలా రెండు వేల ఇరవై నాలుగులో భారతీయులు కోల్పోయిన నష్టం నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు. క్యాండీ నాస్ట్ సంస్థ డేటా ప్రకారం గతేడాది భారత్ నుంచి పదకొండు లక్షల ఎనిమిది వేల మంది దరఖాస్తు చేశారు షెంజెన్ వీసా కోసం. వీటిలో ఐదు లక్షల తొంభై ఒక్క వేల అప్లికేషన్స్ కు మాత్రమే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంటే ఏకంగా లక్షా అరవై ఐదు వేల అప్లికేషన్లను రిజెక్ట్ చేశారు. భారతీయుల షెంజెన్ వీసా దరఖాస్తులను తిరస్కరించిన దేశాల్లో ఫ్రాన్స్ మొదటి స్థానంలో ఉంది. మొత్తం ముప్పై ఒక్క వేల మూడు వందల పద్నాలుగు వీసాలు ఫ్రాన్స్ ప్రభుత్వం తిరస్కరించింది. ఆ తర్వాత స్విట్జర్లాండ్ భారతీయులు అప్లై చేసిన దరఖాస్తుల్లో ఇరవై ఆరు వేల నూట ఇరవై ఆరు అప్లికేషన్స్ రిజెక్ట్ చేసింది. ఆ తర్వాత జర్మనీ పదిహేను వేల ఎనిమిది వందల ఆరు వీసాలను, స్పెయిన్ పదిహేను వేల నూట యాభై వీసాలను, నెదర్లాండ్స్ పద్నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది వీసాలను తిరస్కరించింది. ప్రపంచంలోని వివిధ దేశాల ప్రజలు యూరప్ షెంజెన్ వీసా కోసం ప్రయత్నించారు. అలా అప్లై చేసిన వారిలో దాదాపు పద్నాలుగు లక్షల షెంజెన్ వీసా దరఖాస్తులను తిరస్కరించారు. ఇలా వీసాలను రిజెక్ట్ చేయడం ద్వారా పద్నాలుగు వందల పది కోట్ల రూపాయలు కోల్పోయారు అభ్యర్థులు. ముఖ్యంగా మొరాకో, చైనా దేశస్తుల వీసాలు ఎక్కువగా రిజెక్ట్ అవుతున్నాయి. దీనర్థం ప్రపంచవ్యాప్తంగా విదేశీయులను ఎవరూ తమ దేశంలోకి రానివ్వడం లేదు. అది చదువు కోసం కావచ్చు, ఉద్యోగాలు, వ్యాపారాలు, పర్యాటకం గురించి కావచ్చు.
ఓవరాల్గా విదేశాల్లో స్థిరపడ్డ వాళ్ళు సుఖంగా ఏం లేరు. పర్యాటకులకి ఆహ్లాదం కూడా లేదు. ఎందుకంటే అమెరికా కొత్తగా రావద్దు అంటోంది, ఉన్న వాళ్ళనే వెళ్ళగొట్టేస్తామంటోంది. అటు కెనడాలో కూడా ఆంక్షలతో వీసాలు ఆగిపోయాయి. యూకేలో అయితే కఠినమైన ఆంక్షలు అమలవుతున్నాయి. పశ్చిమాసియాలో యుద్ధంతో ఉండలేని పరిస్థితి. మొత్తంగా దిక్కుతోచని స్థితిలో విదేశాల నుంచి తిరిగి వస్తున్నారు ప్రవాసులు. సో ఇప్పటికైనా విదేశీ మోజు వదిలేసి స్వదేశానికి వచ్చేస్తేనే బెటర్. ఇది వాటి Burning Topic. చూస్తూనే ఉండండి TV nine.